అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకైతే ధన్యవాదాలు. నా పాత సబ్స్క్రైబర్ కూడా ధన్యవాదాలు. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఉగాది పండుగ గురించి అండి మనం ఈరోజు చర్చించుకోబోతున్నాము. ఉగాది పండుగ రోజు నేను చెప్పినట్లు ఈ యొక్క పరిహారం చేస్తే దేవుడి అనుగ్రహంలతో పాటు మీ ఇంటి పితృదేవతలు, పెద్దలు వాళ్ళ ఆశీర్వాదం కూడా దొరుకుతుంది. నేను చెప్పినట్లు మీరు చేయండి. ఇలా చేస్తే మటుకు తప్పకుండా మార్పు అనేది మీకు కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో తప్పకుండా ఈ పరిహారం మీకు కనుక నచ్చినట్లయితే మీరు ఇంకొక పది మందికైనా షేర్ చేయండి. అలా చేయడం వల్ల మనకు మనం కూడా పుణ్యం చేసిన వాళ్ళమే అవుతాము. వీడియో చివరి వరకు చూశాక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. ఇంకా బాగా నచ్చితే ఇలాంటి వీడియోస్ మీకు కూడా కావాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకాన్ సింబల్, గంట సింబల్ ఉంటుంది కదా, అది నొక్కండి. అది నొక్కడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ అనేటివి మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయి. దానివల్ల మీరు నేను నా నేను ఏ వీడియో చేసినా మొదట మీకు వస్తుందండి. ఆ తర్వాత మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు మీకు సమయం దొరికినప్పుడు, ఖాళీ సమయంలో. ఈసారి ఉగాది రెండు వేల ఇరవై ఐదులో ఉంది వస్తుంది కదండి, మార్చిలో. ఆ రోజు మీరు కుండలో కొంతమంది ఏ రోజు తెచ్చుకోవాలని అనుకుంటారు. కుండ మాత్రం అమావాస్య రోజు కంటే ముందే తెచ్చుకోండి. అమావాస్య వస్తుంది, రేపు వస్తుంది, సమయం చూసుకోండి. దానికంటే ఒక గంట ముందే ఇంటికి కుండ అనేది తెచ్చుకోండి. చాలామందికి తెలియదు, కొంతమంది తెలియక అదే రోజు కుండలు అనేటివి కొనుక్కొని వస్తారు. అలా కొనుక్కోకూడదండి. కుండ ఒక రోజు ముందే మీరు ఇంట్లో తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దాన్ని చక్కగా శుభ్రపరిచేసి మీరు ఇంట్లో దేవుడు దేవుడి పూజా మందిరంలో పక్కకు పెట్టేసేయండి. దాంట్లో చక్కగా ఫుల్గా నీళ్ళు పట్టేసి దాంట్లో మీరు ఆ ఉత్తగా ఉంచకుండా నీళ్ళల్లో ఒక రూపాయి కాయిన్ వేసేసి అలా పక్కకు పెట్టేసేయండి. ఉగాది పచ్చళ్ళలోకి మనకి అవసరమైన వస్తువులన్నీ మీరు తెచ్చుకోండి. ఒకరోజు ముందే తెచ్చుకోండి. అన్నీ తెచ్చి ఇంట్లో పెట్టేసుకోండి. అమావాస్య రోజు ముందు తెలియక చాలామంది తెచ్చుకుంటారు, అది మంచిది కాదండి. ఒకరోజు ముందు మీరు ఇవన్నీ వస్తువులన్నీ తెచ్చుకోవాలి ఇంటికి. తెచ్చుకున్న తర్వాత ఉగాది పచ్చడి అనేది ఇంట్లో ముఖ్యంగా మగవాళ్ళే రెడీ చేయాలండి. చేస్తేనే చాలా మోక్షం అండి, మంచిది కూడా, ముఖ్యమైనది. వాళ్ళ చేతనే మనము ఇది పచ్చడి అనేది రెడీ చేయించాలి. ఏం చేయండి అంటే కొంతమంది ఇంట్లో వాళ్ళకి ఓపిక ఉండదు, మగవాళ్ళకి. మనం అన్నీ కట్ చేసి నీట్గా బెల్లం నీళ్ళు నైటే బెల్లం మంచిగా దాంట్లో కొన్ని నీళ్ళల్లో వేసి నానబెట్టేసి పొద్దున్నే వాటిని చెన్ని పట్టేసి సోంపు, ఇలాచీ ఇవన్నీ చక్కగా పౌడర్ పట్టేసి మీరు ఏం చేయండి అంటే, కొంతమందికి ఇష్టం లేని వాళ్ళు కాటన్ గుడ్డలో కట్టి ఆ బెల్లం నీళ్ళల్లో కూడా డిప్ చేయొచ్చు. ఇవాళ రేపు పిల్లలు ఏంటంటే కొంచెం చెత్త చెత్తగా ఉన్నా కానీ తాగరు. వేపాకు ఇలాంటివన్నీ కొంచెం మీరు ఒక కాటన్ దాంట్లో కట్టేసి అలా పెట్టేసి, లేదు తింటారు అని అనుకుంటే అన్ని దాంట్లో జల్లించేసేయండి. కిస్మిస్, ఆక్రోటు ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసుకొని, చింతపండు నీళ్ళు ఇవన్నీ మనము రెడీ చేయించి ఎలాగైనా సరే కానీ ఈ ఉగాది పచ్చడి అనేది మగవాళ్ళ చేతనే చేయించాలి. మనం కొంతమంది చెయ్యరు, మీరే చేసుకోండి అని అంటారు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళ చే అలాంటి వాళ్ళ ఇండ్లల్లో మీరు తప్పకుండా మీ వారి చేతనే చేయించండి. అన్నీ రెడీ చేసి పెట్టేయండి. క్వాంటిటీస్ అన్నీ ఖాళీ వాళ్ళని దాంట్లో కలపమని చెప్పండి. కుండకి ముందుగా కంకణం కట్టేసుకొని చక్కగా పసుపు గంధం రుద్దేసి బొట్లు పెట్టేసుకొని కింద అరిటాకు వేయండి, బియ్యం వేయండి. బియ్యం పోసి దాంట్లో కుండని కూర్చోబెట్టండి. మీ పెద్దలని మనసులో తలుచుకోండి. తలుచుకున్న తర్వాత మీరు పచ్చడి చేయడం ఆరంభించండి. ఇంట్లో ముందుగా దేవుడి దగ్గర దీపం ముట్టించుకున్న తర్వాత నైవేద్యంగా ఇక్కడ పెట్టిన తర్వాత మీరు అక్కడ పూజా మందిరంలో పెట్టాలి. ఏం చేయండి అంటే ఒక పక్కకి ఒక చిన్న ఏమంటే డొప్పలు ఉంటాయి కదండి మనకి, ఇవి ప్రసాదాలు పెట్టే ఆ డొప్పలు, ఆ డొప్పల్లో ఈ పచ్చడి మీరు చేసిన పోలే ఒక చిన్న కుండ తీసుకోండి. చిన్నది, చిన్న చిన్న మనకి ఇప్పుడు దొంతుల పైన లేకుంటే చిన్న చిన్న కుండలు వస్తాయి కదా, ఆ కుండకు కూడా పక్కకి చక్కగా కంకణం కట్టేసి పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించి పూలమాల చుట్టేసేయండి. ఈ కుండ ఈ పెద్ద కుండకి చిన్న కుండకు కూడా పూలమాల చుట్టేసుకోండి. చక్కగా అక్కడ మీరు దీపం, ధూపం, నైవేద్యం, మంగళహారతి అన్నీ చూపించండి. మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీ పెద్దలని, మీ కులదైవాన్ని స్మరించుకోండి. చక్కగా ఉండాలండి, శుభ్రంగా ఉండాలి. వంటబండ నీట్గా చేసుకొని, చక్కగా నీట్గా చేసుకొని మంచిగా ముగ్గు వేసి, లక్ష్మి అన్నమాట ఇంకా మనకి అది అన్ని షడ్రుచులు కలిసి ఉంటాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారితో సమానం మనకిది. అలా చేసిన తర్వాత ఆ చిన్న కుండలో ఈ చేసిన పచ్చడి దాంట్లో పోయండి. మీ పెద్దల పేర్లు తలుచుకుంటూ, మీ ఇష్టదైవం పేరు తలుచుకుంటూ అక్కడ పోసి దాన్ని అలానే పెట్టేసేయండి. చిన్న ఇంకొక డో చిన్నది ఇంకొకటి తీసుకొని దాంట్లో వీలైతే కుదిరితే చిన్న పోలే చేయండి, లేకుంటే పోలేల నుంచి సగమైనా తీసి అక్కడ మీరు పెట్టేసేయండి. పెట్టేసి ఇక మిగతాది దేవుడి దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత ఒక పెట్టిన తర్వాత వెంటనే స్వీకరించొద్దండి. కొంతమంది చే పెట్టగానే అక్కడ పెట్టగానే అయిపోయింది అయిపోయిందా తినేద్దాం తినేద్దాం అంటారు. అలా చేయకూడదు. ఒక పది నిమిషాలు అలా ఆగిన తర్వాత మీరు ఏం చేయండి అంటే అప్పుడు దేవుడి దగ్గర నుంచి తీసుకొచ్చుకొని అక్కడ కుండ దగ్గర ఉన్నది మాత్రం ముట్టద్దండి, అది అలానే పెట్టేసేయండి. ఇంకొకటి ఏంటంటే చిన్న కుండ కాబట్టి పక్కకి మనం చిన్నది పెట్టుకుంటున్నాం కాబట్టి అక్కడ ఒక ఐదు బియ్యపు గింజలు వేయండి. ఇప్పుడు చిన్న కుండ చెప్పాను కదండి, దానికి కూడా చిన్న అరిటాకు వేసి ఆ డొప్ప పెట్టి దాంట్లో కొంచెం మంచిగా చూడండి డబ్బులు పెట్టండి, కారే విధంగా ఉండకుండా చూసుకోండి. ఒక స్టీల్ గిన్నెలో లేకుంటే ఇత్తడి దాంట్లో అయినా సరే డొప్ప పెట్టి డొప్పలోనే పోయండి. కిందికి మీకు కారకుండా చూసుకోండి, జాగ్రత్తగా పెట్టండి. ఆ డొప్ప దగ్గర మీరు ఏం చేయాలంటే దాంట్లో మనం అది వేసి పెడతాం కదా, ఒక ఐదు బియ్యపు గింజలు తీసుకోండి. ఆ బియ్యపు గింజలు ఏమాత్రము కూడా విరిగిపోయి ఉండకూడదు, చక్కగా ఉండేటివి ఒక ఐదు తీసుకోండి. ఐదు తీసుకొని అక్కడ పెట్టేసేయండి. పెట్టేసి మొక్కండి. చూడండి మీకు మార్పు అనేది ఎలా కనిపిస్తుందో. కంకణాలు అక్కడ అందరం పెట్టి అక్కడ పెట్టేసి దేవుడి దగ్గర పెట్టేసి కొంతమంది అక్కడ పెట్టుకుంటారు, కొంతమంది దేవుడి రూమ్లో పెట్టుకుంటారు. చేతులు అందరి అందరి చేతులకు కంకణాలు కట్టుకోండి. కట్టుకున్న తర్వాత పూజ పూజా మందిరంలో పెట్టింది నైవేద్యంగా తీసుకొని అందరూ స్వీకరించండి. మీరు ఆ కుండ పక్కకు పెట్టింది మాత్రం స్వీకరించొద్దు. పెద్ద దాంట్లో పెద్ద దాంట్లో చేసాం కదా, దాంట్లో నుంచే స్వీకరించండి. ఎందుకంటే ఇది ఆ రోజు మొత్తం అలానే ఉండనివ్వండి, మీ ఇంట్లో అలానే ఉండనివ్వండి. తెల్లవారి దాన్ని మీరు ఎక్కడైనా చెట్టుకు పైన తొక్కద్దు, ఎవరు తొక్కని చోట పొయ్యండి. మీరు చెప్తే నమ్మరు కానండి, పెద్దలు మన ఇంట్లో ఎవరింటి ప్రతి ఒక్కరింటికి పెద్దలు ఉంటారు. వాళ్ళు వచ్చి తప్పకుండా చూసి వెళ్తారండి. వారేం తినరు కానీ మనం అనుకుంటాం తింటారని, చూసి వెళ్తారు. మీకు చక్కటి ఆశీర్వాదం ఇస్తారు. వాళ్ళ ఆశీర్వాదాలు ఎల్లవెల్లలా మీ వెంట ఉంటాయి. మీరు ఈ పరిహారం చేసి చూడండి. వచ్చే ఉగాది కల్లా మీ ఇంట్లో మార్పు కనిపిస్తుంది. మీ కొంగు బంగారం అవుతుంది, మీ ఇల్లు బంగారం అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక పది మందికి షేర్ చేయండి. ఒక పది మందికైనా షేర్ చేయండి. ఇంకా ఇంకా బాగా నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మీలాంటి వాళ్ళు ఇంకెవరికైనా చూడాలనుకున్న వాళ్ళకి వీడియో అనేది ముందుకి బూస్టప్ అవుతుంది. నాకు కూడా చక్కటి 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 ఉగాది గిఫ్ట్ ఇచ్చినట్లు అవుతుంది. నాకు మంచి మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో, ఎలాంటి కంటెంట్ కావాలో చెప్తే నేను చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా నాకు కామెంట్లో మీరు అడగగలరు. తప్పకుండా నేను వాటికి ఏమన్నా నేను పరిహారం చెప్పగలిగితే చెప్తానండి. నా ప్రయత్నం నేను చేస్తాను. వందకి రెండు వందల శాతం నేను పరిహారం చేసి చేస్తాను, చెప్తాను కూడా. మీరు ట్రై చేయండి.
చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే వీడియో అనేది కొంచెం ముందుకు వెళ్తుందండి. నాకు కూడా మంచి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలన్నా కూడా చెప్పొచ్చు. ఇలాంటి మాకు ఇంట్రెస్ట్ ఉందండి చెప్పండి అంటే కూడా అలాంటి వాటిపైన కూడా నేను వీడియోస్ అనేటివి చేస్తాను. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు మాత్రం ఇది తప్పకుండా చేయండి. మీకు గుర్తుండకపోతే మీకు నచ్చిన వాళ్ళకి ముందుగానే షేర్ చేసేయండి. ఎందుకంటే కొన్ని రోజు పనుల్లో పడి మనము మర్చిపోతూ ఉంటాము. మీరు కూడా మర్చిపోవద్దు అంటే ఒక బుక్లో రాసుకొని పెట్టుకోండి. పెట్టుకొని పక్కకి ఎక్కడ చిట్టి మీ కంటికి కనిపించే విధంగా చూసి పెట్టుకోండి. ఈ రెండు వేల ఇరవై ఐదు అసలు బాగోలేదండి. ప్రతి ఒక్కరు కొన్ని పూజలు చేసుకుంటేనే మంచిది మనకి. కొంతమంది ఇళ్ళలో మొగలు మగవాళ్ళు చెయ్యరు, మీరు చేయించండి. చెయ్యని వాళ్ళ ఇళ్ళల్లో చేయించండి తప్పకుండా. ఇది మాత్రం పచ్చడి మగవాళ్ళు చేయాలి. అది మనకి ఏమంటారు, బర్కత్ అంటారు తెలంగాణలో, మీద బర్కత్ అని అంటారు. మన ఇంట్లో అన్నీ కలిసి వస్తాయి, మనకి చాలా మంచిది. ఇంట్లో పైసలు నిలబడతాయి, డబ్బులు నిలబడతాయి, గొడవలు ఉండవు, మనశ్శాంతి ఉంటుంది. అందుకే ఆ రోజు ఇది చెయ్యాలి. మీరు చేయిస్తారనుకుంటున్నాను. నేను రోజు లాంగ్ వీడియోస్ ఎక్కువగా లాంగ్ వీడియో ఎక్కువగా నేను లాంగ్ సారీ అండి లాంగ్ కాదు షార్ట్ వీడియోస్ ఎక్కువ చేస్తాను. లాంగ్ వీడియోస్ చాలా తక్కువ చేస్తాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎవరము ఇంత ఓపికగా వినే సమయం ఉండదండి మనకి. అలాంటప్పుడు నేను ఆల్మోస్ట్ షార్ట్లోనే చెప్తాను. ఏదన్నా కొంచెం క్లియర్గా చెప్పాల్సి వస్తుంది అని అనుకుంటే మటుకు నేను నేను ఎలా ఆలోచిస్తానో ముందు వాళ్ళు ఎలా ఆలోచిస్తారో అలా ఆలోచించేటప్పుడు మటుకు అన్ని రకాలు ఉండాలి. మళ్ళీ నన్ను డౌట్ అడగకుండా ఉండే విధంగానే వీడియో అనేది నేను చేస్తాను. నాది పొద్దున్న వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి టెన్ టెన్కి ఒకటి వచ్చేస్తుంది వీడియో. ఈవినింగ్ అయితే చాలా తక్కువ. ఎప్పుడన్నా నేను పనిలో పడి వీడియో చే చేయలేకపోతే మాత్రం తప్పకుండా వీడియో వస్తుందని డైలీ మాత్రం రెండు వీడియోస్ అనేటివి నావి వస్తాయి. చూడండి, మీరు ఒకసారి నా ఛానల్ విజిట్ కండి, చూడండి, కంటెంట్ మీకు నచ్చుతుంది. మీకు ఇంకేమన్నా ఇంకా వేరే ఏమన్నా కావాలి, ఇంకేమన్నా మీకు సందేహాలు ఉన్నాయి అనుకుంటే నాకు అడగగలరు. నేను తప్పకుండా మీ సమస్యలకు పరిష్కారం అనేది చెప్పగలుగుతాను, చెప్తాను కూడా. ఈ వీడియో మాత్రం ఒక పది మందికైనా షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు ఒక పది పది మందికి షేర్ చేసినా కానీ చాలా మంచిదండి, చాలా పుణ్యం కూడా. ఈ ఉగాది రోజు మీరు ఇలా చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి. ఇప్పుడు ఈ పరిహారం అనేది మర్చిపోకుండా ఎలా ఉండాలో మీరు చూసుకోండి.